Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఈ కాబూలీ చెన్నాని రెసిపీ చేయబోతున్నానండి. ఈ కాబూలీ చెన్నాని రాత్రంతా నానబెట్టుకొని తర్వాత రెండు మూడు సార్లు కడుక్కొని ఒక కుక్కర్లో వేసుకోవాలండి. ఇలా రెండు దాల్చిన చెక్క, లవంగాలు ఒకటి, ఇలాచి, కొంచెం ఉప్పు వేసి నాలుగు విజిల్స్ వచ్చేంత దాకా ఉడికించుకోవాలండి. అప్పుడు చో కాబూలీ చెన్న చాలా బాగా మెత్తగా ఉడుకుతుందండి. అంత లోపల మనము మిక్సీ పట్టుకోవాలండి మసాలాని. రెండు టమోటాలు, పచ్చిమిరపకాయలు, జీడిపప్పు, కొత్తిమీర వేసి మిక్సీ పట్టుకోవాలండి. విజిల్ వచ్చిన తర్వాత తీసేసి చల్లారినాక ఈ ఉడికించిన కాబూల్ని కూడా ఈ మిక్సీ పట్టుకుంటే మసాలాలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఎందుకంటే గ్రేవీ చిక్కగా రావడానికి. ఇలా వేయించుకుంటూ మసాలాని మసాలా వేసే వేయించుకున్న తర్వాత ఉప్పు, కారము, పసుపు వేసి మసాలా బాగా వేయించుకోవాలండి. తర్వాత చోలే మసాలా పౌడర్ దొరుకుతుందండి, అది వేసి తగిన నీళ్ళు పోసి ఉడికించుకోవాలండి. తర్వాత కసూరి మేతి, కొత్తిమీర వేయాలండి. ఇవి వేసిన తర్వాత పన్నీరును సన్నగా ముక్కలుగా చేసి పెట్టుకున్న తర్వాత చేసుకొని పెట్టుకోవాలండి సైడు. ఇది ఉడికిన తర్వాత పన్నీరును కూడా ఇందులోకే వేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఎందుకంటే పన్నీరుకి కూడా ఈ మసాలా ఫ్లేవర్ అంతా పట్టాలి కావాలండి. ఇలా కాబూలీ చెన్నాలలో పన్నీరు వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంతేనండి కాబూలీ చెన్నా రెసిపీ. ఇదే చోలే భటూరాకు వాడుకుంటారండి పూరీలేకి రెసిపీకి చాలా బాగుంటుందండి.